అందరికీ నమస్కారం. చిన్న కుండీలలో కూడా మందారాలు మస్తుగా జబర్దస్త్గా పూస్తాయి. నేను చెప్పే చిట్కాలు పాటిస్తే చాలండి, పువ్వులు బాగా పూస్తాయి. ఈ రోజు వీడియోలో నేను రెండు fertilizer చూపించబోతున్నాను. ఒకటి సాలిడ్ fertilizer, ఇంకొకటి liquid fertilizer. అది ఇచ్చి చూడండి, రిజల్ట్ చాలా చక్కగా ఉంటుంది. మందారాలలో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. నాటు మందారాలు, ఇలా హైబ్రిడ్ మందారాలు కూడా ఉంటాయి. పువ్వులు ఎక్కువగా కావాలంటే మాత్రం కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి. వెరైటీని బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుంది. మనం పెంచుకునే మొక్క సైజుని బట్టి, పాట్ సైజ్ బట్టి కూడా డిపెండ్ అయి ఉంటుందన్నమాట. మొక్క ఎప్పుడైనా సరే హెల్తీగా ఉంటే పువ్వులు బాగా పూస్తాయండి. పూసిన ఒక్క పువ్వు అయినా సరే చక్కగా మంచి కలర్లో బ్రైట్గా పూస్తుందన్నమాట. వాటికి ఇలా మొగ్గలు రాలిపోతున్నాయా లేదంటే ఏదైనా సరే ప్రాబ్లం ఉంటే చెక్ చేసుకోవాలి. వీటికి పెస్ట్ కూడా అటాక్ అవుతుంది కాబట్టి పెస్ట్ మనం కంట్రోల్ చేసుకోవాలి. ఇలా ఆకులు ఏమైనా సరే మట్టికి తగులుతూ ఉంటే మాత్రం వాటిని అసలు పెరగనివ్వకండి. కొంచెం గ్యాప్ ఉండేలా చూసుకోండి, లేదంటే ఫంగస్ అటాక్ అవుతుంది. ఫిబ్రవరి మంత్ వచ్చేసింది కాబట్టి మనం ఇప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఎక్కువగా వాటర్ ఇవ్వకూడదు, అలాగే అండర్ వాటర్ కూడా చేయకూడదు. సాయిల్ కొంచెం మాయిస్ట్గా ఉండేలా చూసుకోండి. ఎక్కువగా వాటర్ ఇస్తే మళ్ళీ ఫంగస్ అటాక్ అవుతుంది. తక్కువ వాటర్ ఇస్తే కూడా మళ్ళీ మొక్క కొంచెం ఇబ్బంది పడుతుంది కాబట్టి కొంచెం తడి పొడిగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. ఈ విషయం మాత్రం మర్చిపోకండి, ఎందుకంటే సీజన్స్ అనేది మెల్లిమెల్లిగా చేంజ్ అవుతున్నాయి కాబట్టి కంపల్సరీగా మనం ఈ కేర్ అనేది తీసుకోవాలి. మరి ఇప్పుడు నేను సాలిడ్ fertilizer ఏమి ఇవ్వబోతున్నానంటే, ఇక్కడ ఒక ప్లేట్లో నేను ఎప్సమ్ సాల్ట్ తీసుకున్నాను. అది కూడా ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. ఇలా మనం నెలకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్ని కంపల్సరీగా మట్టిలో ఇవ్వాలి, అలాగే వాటర్లో కలిపి కూడా ఇవ్వాలి. ఇందులో మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది కాబట్టి ఆకులు అనేది పచ్చగా వస్తాయి. ఆ తర్వాత వచ్చేసి ఒక స్పూన్ వరకు నీమ్ కేక్ పౌడర్ కూడా తీసుకున్నాను. ఇది ఇవ్వడం వల్ల మట్టిలో ఏదైనా సరే చెడు బ్యాక్టీరియా ఉంటే కంట్రోల్ అవుతుంది, ఫంగస్ ఏదైనా ఉంటే కంట్రోల్ అవుతుంది. అంతేకాకుండా రూట్స్కి సంబంధించి ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూడా కంట్రోల్ అవుతాయి. ఇందులో మైక్రో న్యూట్రియన్స్ కూడా ఉంటాయి కాబట్టి మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. వీటిని కూడా నెలకు ఒకసారి కంపల్సరీగా ఇవ్వాలి. మరి మూడో fertilizer వచ్చి ఏంటంటే స్పెషల్ fertilizer అండి. నా వీడియోలు చూసే వాళ్ళకైతే ఇది తెలుస్తుంది, కొత్తగా చూసే వాళ్ళకైతే తెలియకపోవచ్చు. అది ఏంటంటే అరటిపండు తొక్కల్ని ఎండపెట్టేసి వాటిని మిక్సీలో వేసి నేను ఇలా పౌడర్గా చేసుకొని ఒక డబ్బాలో వేసి స్టోర్ చేసుకున్నాను. వాటిని ఇప్పుడు నేను ఒక స్పూన్ వరకు ఇస్తున్నాను. పువ్వులు పూసే మొక్కలకి ఇది ఒక్కసారి ఇచ్చి చూడండి, పువ్వులు ఎంత బాగా పూస్తాయో మీ కళ్ళతో మీరే నమ్మలేరు. Epsom salt, neem cake powder, ఇంకా బనానా పీల్ పౌడర్, ఈ మూడింటిని కలిపేసి మొక్కకు అనేది ఇప్పుడు నేను ఇవ్వబోతున్నాను. అయితే ఇక్కడ ఒక డౌట్ వస్తుంది, మరి ఈ మూడు ఇస్తే సరిపోతుందా, ఇంకా వేరే ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వనవసరం లేదని కొంతమంది అడుగుతారు కదా. లేదండి, ఇవ్వాలి. ఎందుకంటే కుండీలలో పెరిగే మొక్కలకి కొంచెం కేర్ అనేది ఎక్కువగా తీసుకోవాలి కాబట్టి వీటితో పాటుగా మీ దగ్గర ఉంటే bone meal, seaweed granules, mustard cake powder ఇవి కూడా ఇవ్వాలి. అవి లేకపోయినా కానీ కంపోస్ట్ మాత్రం కంపల్సరీగా ఇవ్వండి. కంపోస్ట్ ఈ మూడు కలిపేసి ఇస్తే కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. మరి కంపోస్ట్ ఎంత కలుపుకోవాలంటే ఒక గుప్పెడంత కలుపుకుంటే సరిపోతుంది. నెలకు ఒకసారి కంపల్సరీగా ఇవి మందార మొక్కలకు అనేది ఇవ్వాలి. మరి ఇచ్చే ముందుగా ఇంకొక చిన్న టిప్ ఏంటంటే మట్టిని లూజ్ చేసుకోవాలి. జనరల్గా ఇలా మట్టిని మనం నెలకు ఒకసారి కంపల్సరీగా లూజ్ చేసుకోవాలి. అలా లూజ్ చేసుకుంటే మట్టి అనేది గుల్లగా ఉంటుంది. మనం ఇచ్చే వాటర్ అయినా fertilizer అయినా సరే చక్కగా రూట్స్ వరకు రీచ్ అవుతాయి.
ఇంకా ఫంగస్ ఏదైనా ఉంటే కూడా చాలా వరకు అది రాకుండా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలా వేసేసి మట్టిలో కలిపేసేయండి. ఇంకొక డౌట్ వస్తుంది, మీరు ప్రతిసారి మట్టిని ఒక లేయర్గా తీయమంటారు కదా, ఈసారి ఏంటి ఇలా డైరెక్ట్గా వేస్తున్నారని మళ్ళీ ఇంకొంతమంది డౌట్స్ అడుగుతారు. ఇక్కడ నేను తీసుకున్న ఫర్టిలైజర్స్ అనేది క్వాంటిటీ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి జస్ట్ ఇలా వేసేసి మట్టిలో కలుపుకుంటున్నాను. అంతేకాకుండా ఇప్పుడు నాకు టైం లేదని కొంచెం బయటికి వెళ్ళాలి, అందుకే కొంచెం హడావిడిగా వేస్తున్నాను అనమాట. కంపోస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీగా ఒక లేయర్గా మట్టి తీసేసి ఇవన్నీ కలుపుకొని మళ్ళీ పైనుంచి మట్టితో కవర్ చేస్తాను. ఎందుకంటే ప్రతిసారి మనకి టైం కూడా అడ్జస్ట్ అవ్వదు, ఒక్కోసారి మనం బిజీగా ఉంటాము. ప్రతి దానికి ఇలా నేను టైం మేనేజ్ చేసుకోలేకపోతున్నాను. వీటితో పాటుగా ఇక్కడ నేను fertilizer కూడా ఇస్తున్నాను. ఆ fertilizer ఏంటంటే సీవీడ్ liquid fertilizer. ఈ టైంలో ఇది కూడా చాలా అవసరం అండి. సీజన్స్ చేంజ్ అయినప్పుడు లేదంటే నెలకు ఒకసారైనా సరే కంపల్సరీగా ఇది ఇవ్వాలి. ఇందులో మైక్రో న్యూట్రియన్స్ ఉంటాయి, మొక్కల గ్రోత్కి చాలా యూజ్ అవుతాయి. మొక్క పైన స్ప్రే చేయాలి, అలాగే మట్టిలో కూడా ఇవ్వాలి. లీటర్కి త్రీ ఎంఎల్ వరకు తీసుకొని మట్టిలో కలపండి, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు. కంపల్సరీగా ఇది కూడా ఒక చిన్న బాటిల్ తెచ్చుకొని గార్డెన్లో పెట్టుకోండి. నెలకు ఒకసారి వేరే ఫర్టిలైజర్స్ కూడా మిక్స్ చేసి కూడా ఇందులో ఇవ్వచ్చు. మా దగ్గర ఇది లేదండి, మేము ఏమి ఇవ్వాలని అంటే కంపోస్ట్ లిక్విడ్ ఉంటుంది కదా, అది కూడా ఇవ్వచ్చు. కంపోస్ట్ లిక్విడ్ అయితే లీటర్కి టూ ఎంఎల్ వరకు తీసుకొని వాటర్లో కలుపుకొని ఇవ్వండి. అంటే మనము కంపోస్ట్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు అడుగున ఒక లిక్విడ్ వస్తుంది కదా, ఆ లిక్విడ్ అనమాట నేను చెప్పేది. అదైనా వాడుకోండి, లేదంటే ఇదైనా వాడుకోండి. అదైతే లైట్గా స్మెల్ వస్తుంది, నేను అందుకే పెద్దగా అది వాడడానికి ఇష్టపడను. ఇది మాత్రం స్మెల్ రాదండి, చక్కగా మనం వాడుకోవచ్చు. ఇలా ఆకులు బాగా తడిచేలాగా ముందు వైపు వెనుక వైపు స్ప్రే చేయండి. అలాగే మట్టిలో కూడా ఇవ్వండి. ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీలో ఇవ్వండి, వేస్ట్ మాత్రం చేయకండి. మిగిలితే మిగతా మొక్కలకి ఇవ్వండి, ఎందుకంటే డబ్బులు పెట్టి కొన్నది కాబట్టి మనం చూసి వాడుకోవాలి. ఈ మధ్య ఫర్టిలైజర్స్ కూడా చాలా డబ్బులు పెట్టాల్సి వస్తుంది, అందుకని చెప్తున్నాను కొంచెం చూసి ఫర్టిలైజర్స్ని వాడుకోండి. ఇంకా సమ్మర్ సీజన్ రాబోతుంది కాబట్టి వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి కూడా నేను వీడియోస్ అనేది చేయబోతున్నాను. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వీడియోని చూసినందుకు thanks అండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.